Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి ప్రభుత్వ ఆసుపత్రిలో ఘనంగా ప్రపంచ మహిళా దినోత్సవ వారోత్సవాలు. గుత్తికోట సంరక్షణ సమితి ఆధ్వర్యంలో ఘనంగా ప్రపంచ మహిళా దినోత్సవ వారోత్సవాలు ఈ రోజు మధ్యాహ్నం 1 గంటకు గుత్తి ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగాయి. ఈ కార్యక్రమానికి ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ఎల్లప్ప అధ్యక్షతన జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గుత్తికోట సంరక్షణ సమితి అధ్యక్షుడు విజయభాస్కర్ చౌదరి, గౌరవ సలహాదారు సత్యనారాయణ రెడ్డి, సమితి మహిళా నాయకురాలు కందుల హేమలత, బీజేపీ సీనియర్ నాయకులు రంగరాజు, మనోహర్, వలి, గుత్తి టౌన్ వైస్ చైర్మన్ రామ్మోహన్, గుత్తి మండలం ప్రైవేట్ స్కూల్స్ సంఘ నాయకులు అల్లా బకష్ హాజరయ్యారు. సందర్భంగా సంరక్షణ సమితి టీం సభ్యులు గుత్తి ప్రభుత్వ ఆసుపత్రిలో పలువురు డాక్టర్లను, నర్సులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సమితి అధ్యక్షుడు విజయ్ భాస్కర్ చౌదరి మాట్లాడుతూ గుత్తి ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్లు, నర్సుల సేవలను మాటల్లో చెప్పలేమని, వారి సేవలు అనంతమని, రోగుల విషయంలో వారు చూపిస్తున్న శ్రద్ధను ఈ సందర్భంగా గుర్తు చేశారు. సమితి గౌరవ సలహాదారులు సూర్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ బ్రిటిష్ కాలం నుండి గుత్తి ఆసుపత్రికి చరిత్ర ఉందని, రాయలసీమలోనే మొట్టమొదటి ఆసుపత్రి అప్పటి బ్రిటిష్ వారి కాలంలో మొదలు పెట్టడం జరిగిందని, గుత్తి ప్రాంతంలో స్వాతంత్ర ఉద్యమంలో ఈ ప్రాంత మహిళలు పాత్ర అద్భుతమని, ఎందరో స్వాతంత్ర సమరయోధులు ఈ ఆసుపత్రిలో సేవలు అందుకున్నారని వారిని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఈ సందర్భంగా గుత్తికోట సంరక్షణ సమితి అధ్యక్షుడు విజయ్ భాస్కర్ చౌదరి ఆసుపత్రి సూపరింటెండెంట్ కి గుత్తికోట మెమంటోను అందజేశారు. ఈ కార్యక్రమంలో గుత్తికోట సంరక్షణ సమితి సహాయ కార్యదర్శి వీరేష్, గౌరవ సభ్యులు దస్తగిరి, శివ, ఆసుపత్రి సిబ్బంది, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు గుత్తికోట సంరక్షణ సమితి టీం ఆధ్వర్యంలో గుత్తి గవర్నమెంట్ ఆసుపత్రిలో మహిళా దినోత్సవ, ప్రపంచ మహిళా దినోత్సవ వారోత్సవాల సందర్భంగా ఇక్కడ పనిచేస్తున్న సిస్టర్స్ అయితేనేమి, డాక్టర్స్ అయితేనేమి, ఆ గుత్తి అల్లుడు సార్ సూపరింటెండెంట్ గారు, మన ఎల్లప్ప గారు చాలా అద్భుతంగా వర్క్ చేస్తున్నాడు గుత్తి ప్రాంతంలో. అలాగే హాస్పిటల్ అభివృద్ధికి కూడా చాలా దోహదపడుతున్నాడు. ఈ ప్రాంతంలో గుత్తి దాదాపుగా 32 గ్రామాలు ఉంటాయి. గుత్తి పల్లెలన్నీ ఇక్కడికే వస్తాయి. మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాము, గుత్తి హాస్పిటల్ దినదినాభివృద్ధి చెందుతూ ప్రతి ప్రభుత్వంలోనూ దాని యొక్క స్థానాన్ని స్థిరపరచుకుంటూ ముందుకెళ్తుంది. ఈ సందర్భంగా ఇక్కడ పనిచేస్తున్న డాక్టర్లకు అలాగే నర్సులకు మేము గుత్తికోట సంరక్షణ సమితి టీం తరఫున మేమందరం వచ్చాము. ఇక్కడ సీనియర్ సిటిజన్ గారు మా సంరక్షణ సమితి గౌరవ సలహాదారుడు, అలాగే స్వాతంత్ర సమరయోధుల కుటుంబంలో నుంచి వచ్చిన వ్యక్తిగా మేము చాలా గౌరవిస్తాము. అలాగే ఇక్కడ బలిజ సంఘం అధ్యక్షురాలు మన కందుల హేమలత, శ్రీమతి కందుల హేమలత గారు ఉన్నారు. అలాగే గంగరాజు గారు సీనియర్ మోస్ట్ ఇక్కడ బీజేపీలో పనిచేస్తుంటారు. అలాగే ఇంకా ఇక్కడ ఇంకొక స్వాతంత్ర సమరయోధుడు గుత్తి ఎమ్మెల్యే గారి ఇంటి నుంచి కూడా ఇక్కడ గుత్తి టౌన్ బ్యాంక్ వైస్ చైర్మన్గా ఉంటూ రామ్మోహన్ గారు కూడా వచ్చారు, మా చిన్ననాటి మిత్రులు. ఎందుకంటే మా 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 సంరక్షణ సమితిలో వీరందరూ ఒక భాగస్వాములుగా ఉన్నారు. ఎందుకంటే ప్రతి ఒక్క కార్యక్రమాలకు అటెండ్ అవుతుంటారు. అలాగే మనోహర్ గారు, అలాగే స్కూల్ అసోసియేషన్ సెక్రటరీ బ్రదర్ అది, అలాగే ఇంకా మిత్రులందరూ చాలా మిత్రులంతా వచ్చారు. చాలా సంతోషమైంది. ఎందుకంటే మా సంరక్షణ సమితి ఎప్పటికప్పుడు గుత్తి ప్రాంతంలో ఉండే సేవా కార్యక్రమాన్ని చేసే వాళ్ళందరికీ సన్మానం చేస్తూ ముందుకెళ్తుంది. రాబోయే కాలంలో ఉగాది పురస్కారాలు కూడా మేము సంరక్షణ సమితి తరఫున ప్రపంచవ్యాప్తంగా కూడా చేయాలని భావిస్తున్నాం సార్. ఎందుకంటే మా టీంకి చాలా సపోర్ట్గా ఉన్నారు గుత్తి ప్రజలు అయితేనేమి, ఇంకా ఫారినర్స్ అయితేనేమి, ఇంకా చాలా చాలా చేయాలని చెప్తున్నాం సార్. ఈ అవకాశం ఇచ్చిన హాస్పిటల్ సూపరింటెండెంట్ గారికి, ఎల్లప్ప గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ సందర్భంగా సీనియర్ సిటిజన్ మన సూర్యనారాయణ తాత గారిని మాట్లాడాల్సిందిగా.
ఈ గుత్తి హాస్పిటల్ చెప్పాలంటే జిల్లాలోనే ఫస్ట్ హాస్పిటల్ ఎక్కడ అనంతపూర్లో తిరువనంతపురం ఎక్కడా లేదు. ఇదే పత్తికొండ నుంచి, రోడ్ నుంచి, ఈవెన్ నంద్యాల నుంచి కూడా ఇక్కడ వచ్చినారు. 1801లో ఈ హాస్పిటల్ చాలా ప్రాముఖ్యమైన హాస్పిటల్ ఇది. దీనిలో కొంతమంది స్వాతంత్ర సమయంలో కూడా ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు ఇదే హాస్పిటల్ ఇక్కడ పెట్టుకున్నారు. ఈ సందర్భంగా మహిళా సమితి తరఫున అందరికీ సన్మానం చేసేదానికి మేము అందరం తయారయ్యాము. ముఖ్యంగా మీరు కొన్ని విషయాల్లో అర్థం చేసుకోవాలా. ఈ స్త్రీల విషయంలో ఇందిరాగాంధీ చేసిన డేరు స్టెప్లో ప్రపంచంలో ఎవరు చేయలేదు. ఆమె ఆ స్త్రీలకు సంబంధించి ప్రపంచంలో అందరికంటే ఎక్కువ అన్ని సమస్యలు తీసుకొచ్చినారు. ముందు మన 1974 పూర్వం ఎవరికి కూడా డబ్బులు గవర్నమెంట్ ఇచ్చేవాళ్ళు కాదు. ఇందిరాగాంధీ ఎప్పుడైతే గవర్నమెంట్ ఈ బ్యాంకులు జాతీయం చేశారో అప్పటి నుంచి మన డబ్బులు వచ్చినాయి. అంతకుముందు భూములన్నీ ఎవరి చేతిలో ఉండేవి, అవన్నీ భూపంపకం చేయించింది ఆమె, స్టోర్లు కూడా ఆమె చేయించింది. ఆ తర్వాత ఇంకోటి మీకు తెలుసో లేదో, ఆ రోజుల్లో స్వాతంత్రం వచ్చిన తర్వాత మన దేశంలో 500 మంది సంస్థానాత్మికులు ఉన్నారు. వాళ్ళకు ప్రతి సంవత్సరం ప్రతి నెల 10,000 కోట్లు ఇచ్చేవాళ్ళు. దాన్ని కూడా రద్దు చేసింది. అవి దుర్వినియోగం చేసేవాళ్ళు. అటువంటి ఆమె. ఇంకోటి మీకు చాలా ముఖ్యమైన విషయం చెప్పాలా, మనకు అప్పుడు తూర్పు పాకిస్తాన్, పశ్చిమ పాకిస్తాన్ అనేది బంగ్లాదేశ్ ఏర్పడింది కదా. ఆ రోజులో స్వాతంత్రం ప్రకటించుకొని మనకు అనుకూలంగా అప్పుడు భారత్ కొన్ని లక్షల కోట్లు లేదన్నమాట ప్రపంచంలో. అటువంటి ఆమె. మీరు ఒకసారి దయచేసి ఈయన కేరళకు పోతే మీకు అర్థం ఉంటుంది స్త్రీల విషయంలో. నేను 1997లో ఒకసారి కేరళ పోయినాను. కారు తీసుకొని పోతుంటే ఒకసారి రోడ్ రిపేర్ వచ్చింది. రిపేర్ వస్తే అక్కడ నిలబడి ఒక అమ్మాయి వచ్చి which is your state అన్నారు. పని చేస్తూ ఉంది, which is state అన్నారు. అంటే సో సో అని చెప్పాము. అమ్మాయి వచ్చి please come to take the tea అన్నారు. టీ తాగిన తర్వాత ఏం చేస్తున్నావు అంటే ఎంఏ ఫైనల్ ఇయర్ చదువుతాను. మంచి పనికి వచ్చింది. మీ ఎంఏ ఏం చేస్తుందమ్మా అంటే మా అమ్మ గవర్నమెంట్ టీచర్, మీ నాయన గవర్నమెంట్ ఆఫీసర్. ఇంత ఉండి కూడా ఇంకోటి కూడా స్టాఫ్ నర్సులు అర్థం చేసుకోవాలి. నేను ఒకప్పుడు వాగా దగ్గరికి పోయాను. వాగా అక్కడ నేను ఏదో తెలుగు మాట్లాడుతున్న అమ్మాయి వచ్చింది. అమ్మాయి ఇక్కడ తిరుపతిలో ఒక కేరళ అమ్మాయి పని చేస్తూ ఉంది, స్టేట్ అన్నారు. అంటే సో సో అని చెప్పాను. అమ్మాయి వచ్చి please come to take the tea అన్నారు. టీ తాగిన తర్వాత ఏం చేస్తున్నావు అంటే ఎంఏ ఫైనల్ ఇయర్ చదువుతాను, మట్టి పనికి వచ్చింది. మీ ఎంఏ ఏం చేస్తుందమ్మా అంటే మా అమ్మ గవర్నమెంట్ టీచర్, మీ నాయన గవర్నమెంట్ ఆఫీసర్, ఇంత ఉండి కూడా. ఇంకోటి కూడా స్టాఫ్ నర్సులు అర్థం చేసుకోవాలి. నేను ఒకప్పుడు వాగా దగ్గరికి పోయాను. వాగా అక్కడ నేను ఏదో తెలుగు మాట్లాడుతున్న అమ్మాయి వచ్చింది. అమ్మాయి ఇక్కడ తిరుపతిలో ఒక కేరళ అమ్మాయి 10 సంవత్సరాలు చేసినాను. ఎవరు సార్ మానవుడు బతికిన తర్వాత ఆఫీసర్ ఏదో ఒక డిమాండ్ చేస్తారు, ఇంకో రోజు డిమాండ్ చేస్తారు. డాక్టర్ గారు ప్రిస్క్రిప్షన్ ఇచ్చిన తర్వాత సేవ చేసిందే కదా, అది అన్నిటికంటే అత్యుత్తమైన, అన్నిటికంటే మానవుడు పుట్టిన తర్వాత ఇబ్బందిగా ఉండేప్పుడు, శారీరకంగా ఇబ్బందిగా ఉన్నప్పుడు వాళ్ళు సహాయం చేసి ఈ వృత్తిని మేము ఎప్పుడు ఎవరు ఎంచుకోండి వాళ్ళు దాదాపు. ఇంకా మీకు అనేక మంది ఉన్నారు. ఇక్కడ ఇల్లూరు దగ్గర కేశవన్ ఒక ఆయమ్మ స్వాతంత్రం కోసము ఎంత కష్టపడిందంటే, కష్టపడితే ఆమె కాళ్ళు చేతులు కట్టి ఇదే జైలు వేశారు. ఇదే జైల్లో వేస్తే జైల్లో ఉన్న వాళ్ళు బయట ఉన్న వాళ్ళందరూ ధర్నా చేస్తే ఆమె వదిలేస్తున్నారు. ఆమె ఏం చేసిందా, స్వాతంత్రం కోసము ఒక బండి తయారు చేస్తుంది, ఎద్దుల బండి. ఆమె బండి తోలుకుంటా అందరి స్వాతంత్రం గురించి చెప్తుంది. ఇలాంటి చాలా ఉన్నారు. మీరు ఇంకోటి హైదరాబాద్ నవాబు కోసం అనేక మంది కమలాదేవి, ఇంకో కమల, వీళ్ళంతా ఏం చేస్తున్నారు, కమల అనే ఆమె సాయుధ పోరాటంలో గన్ను పట్టింది. ఆమె నెల అప్పుడే కానిపోయింది. ఆమె గొప్ప చెప్పి ఆ బాబును మళ్ళా ధరలేకొచ్చి గన్ను పట్టింది, మళ్ళా గన్ను పట్టింది. ఇట్లా మీ వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు కూడా స్త్రీల విషయంలో మీరే వెనుకలేదు, మీరు అన్ని విషయాల్లో చాలా ముందున్నారని చెప్పేసి ఈ చిన్న అవకాశం మీకు నమస్కారం.
స్వాతంత్రం రోజుల్లో జరిగిన, ఈ ప్రాంతంలో జరిగిన, మన ప్రాంతంలో జరిగిన స్త్రీల పాత్ర గురించి చెప్పడము, ప్రపంచ మహిళా దినోత్సవ సందర్భంగా ఆ యొక్క స్టోరీ చెప్పడము మాకి ఈ యొక్క ఏజ్ వాళ్ళకి, మా తరం వాళ్ళకు తెలియడం కూడా ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన సూపరింటెండెంట్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని మనము సన్మానాలతో స్టార్ట్ చేద్దాం. గుత్తికోట సంరక్షణ సమితి ఆధ్వర్యంలో రాము తీసుకో, రాము దారాము.
అమ్మ, మీరు రండి.
వెళ్ళండి, వెళ్ళండి, ఆ పేషెంట్ గొడవ.
కొద్దిగా వెనక్కి.
రామా, మీరు రండి. దాన్ని రా. ఉందమ్మా బాబు. సిస్టర్. రా, రా.
గుత్తికోట సంరక్షణ సమితి ఆధ్వర్యంలో, టీం ఆధ్వర్యంలో ఈ రోజు గుత్తి ప్రభుత్వ ఆసుపత్రిలో నర్సులకు, అలాగే మహిళలకు, అలాగే డాక్టర్లకు ఇక్కడ ఎంతో సేవలు చేస్తున్నారు. వారందరికీ ఘనంగా సన్మానించడం జరిగింది. అవకాశం ఇచ్చిన సూపరింటెండెంట్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, మీరు ఇంకా సేవలు ఇంకా బాగా అద్భుతంగా మా గుత్తి ప్రాంత ప్రజలకు చేయాలని సందర్భంగా గుత్తి.